Telengana రాష్ట్రంలో BRS పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వలసలు మొదలయ్యాయి. గతంలో కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్కి ఎలా వెళ్ళారో అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆకర్ష్ విధానం ప్రవేశపెడుతుంది. ఏదైనా సరే సిరిసిల్ల నియోజకవర్గంలో, కరీంనగర్ కొన్ని ప్రాంతాల్లో BRS పార్టీ ప్రజా ప్రజాప్రతినిధులు చాలామంది కాంగ్రెస్ పార్టీలో చేరాలని చూస్తున్నారు. కొంతమంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీ నేతలతో టచ్లో ఉన్నట్లు తెలుస్తుంది. ఏదైనా సరే అధికార పార్టీ అయితే సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ వేగవంతంగా అవుతాయని, వాళ్ళకి అనేక పనులు జరుగుతాయనే ఆలోచనతో కానీ ఏదైనా వేరే ఉద్దేశం ఏదైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరి ఈ ప్రభుత్వానికి సపోర్ట్ చేయాలనేది కొంతమంది BRS పార్టీ ద్వితీయ శ్రేణి నాయకుల ఆలోచన విధానం. సిరిసిల్ల నియోజకవర్గం ఒకప్పుడు కేటీఆర్కి మంచి పట్టున్న ప్రాంతం. ఎంతో మెజార్టీ, దాదాపుగా గత ఎన్నికల్లో తొంభై వేలకు పైగా మెజార్టీ సాధించిన కేటీఆర్ ఇటీవల జరిగిన ఎన్నికల్లో తక్కువ మెజార్టీ సాధించారు. అంటే దాదాపుగా అక్కడ BRS పార్టీ బలహీనపడుతుందని తెలుస్తుంది. ఏదైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ జిల్లాలో కానీ సిరిసిల్లలో కానీ తన బలాన్ని వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో పెంచుకోవాలని చూస్తుంది. ఈ దిశగా అడుగులు వేస్తుంది. భవిష్యత్తులో BRS నుంచి కాంగ్రెస్ పార్టీకి వలసలు ఎక్కువగా ఉంటాయని ప్రజలు చర్చించుకుంటున్నారు. చూద్దాం వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఏం జరుగుద్దో.